ఈ వాలంటీర్ల ద్వారా డేటా ఎత్తేస్తున్నారు అన్నారు. వాలంటీర్ ఏం పట్టుకుంటాడు?
అవును.
ఐఈఎంఐ నెంబర్లు పట్టుకోడే, Aadhaar card, ration card number, ఎంతమంది ఉన్నారు ఇది.
హ్మ్. అవును. అవును.
అదే తప్పైతే ఇంత పెద్ద దారుణం జరిగితే ఎవరు మాట్లాడట్లేదు, ప్రభుత్వం స్పందించట్లేదు.
ఆధార్‌లో అడ్రస్ తెలుస్తదంతే. హ్మ్. అదే గదా! హ్మ్.
మన దరిద్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి క్రౌడ్ పుల్లర్ కాబట్టి అతను ఏదైనా మాట్లాడగానే రచ్చ రచ్చ ప్రచారం నడిచింది.
హ్మ్. అప్పుడు వాలంటీర్లు కూడా కొట్టేశారు కదా సార్ ఆపి. మీకెందుకు డాటా అది ఇది అని జనసైనికులందరూ గూడా.
అదే చెప్పేది. ఇప్పుడు ఇక్కడ ఇందులో జరుగుతున్న పాయింట్ ఏంటి, మనకి అక్కడ అదే తప్పు అన్నప్పుడు ఇది ఇంత జరిగితే ఎవడు మాట్లాడట్లేదు.
ఆ పాయింట్ రైజ్ చేసినప్పుడు. హ్మ్.
వెంటనే దాని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి, దాని వెనకాల ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎవడి దగ్గరకు వచ్చినాయి, అది ఎందుకు వచ్చింది, దాని వెనకాల ఉన్నోడు ఎవడు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
చాలా లైట్ తీసుకుంటున్నటువంటి అతిపెద్ద కుంభకోణం.
అవును.
రేపు ఇట్లా వీడి చేతిలో ఉన్నది, రేపు పొద్దున ఏ టెర్రరిస్టులకు అప్పచెప్తే మన అందరి జీవితాలు ఏమవుతాయి?
దేశ భద్రతకే ముప్పు.
మరి చాలా ప్రమాదకరమైనటువంటి ఆట ఆరంభమైంది.
హ్మ్.
ఇది ఇప్పటిదాకా మనకున్నటువంటి సెక్యూరిటీ మొత్తాన్ని బ్రీచ్ చేస్తున్నటువంటి పని ఇది.
హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఆట.
హ్మ్. హ్మ్.
దీని మీద చాలా సీరియస్గా దృష్టి సారించాల్సి ఉంది. మేబీ ఇది ఎట్లా దొరుకుతుందంటే, ఇప్పుడు మనం ఇప్పుడు ఇదివరకటికి మళ్ళీ కాకుండా సెల్ ఫోన్ కొంటుంటే ఆధార్ కార్డు అడుగుతున్నారు వాళ్ళు.
అదే. అవును.
అంటే సెల్ ఫోన్ కొన్నప్పుడు ఇచ్చిన ఆధార్ నెంబర్ ఆధారంగా ఐఈఎంఐ నెంబర్ అక్కడ మిక్స్ అవుతుంది.
అవును.
ఇది ఎందుకు?
ఖచ్చితంగా. అవును. హ్మ్.
టెర్రరిస్టుల నుంచి దేశాన్ని రక్షించుకోవడం కోసం పెట్టిన సిస్టమ్. ఇప్పుడు ఆ డేటా వేరే మూడో పర్సన్ దగ్గరకు వచ్చిందంటే అర్థం ఏంటి?
అవును. హ్మ్.